అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, రాష్ట్రంలో మళ్లీ నిఫా వైరస్ కేసులు ఇవన్నీ మూసివేత అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నిపా వైరస్ కేరళని మరొకసారి భయపెడుతుంది. మలప్పురం జిల్లాలో 24 ఏళ్ల వ్యక్తి వైరస్ బారిన పడి మరణించాడు. దీంతో అక్కడి ప్రభుత్వం అప్రమత్తమైంది. జిల్లా యంత్రాంగం నిపా మరణాన్ని ధృవీకరించిన తర్వాత ఫేస్ మాస్కులు ధరించడంతో పాటు పలు ప్రాంతాల్లో ఆంక్షలు విధించారు. ఇక మలప్పురం జిల్లాలోని తిరువల్లి గ్రామ పంచాయతీ, ముపట్టు గ్రామ పంచాయతీలోని పలు వార్డుల్లో ఆంక్షలు విధించారు. ఇక మాస్కుల్ని తప్పనిసరి చేయడంతో పాటు వైరస్ మరింత వ్యాప్తి చెందకుండా బహిరంగ సభల్ని పరిమితం చేశారు. పాల పంపిణీ, వార్తాపత్రిక, కూరగాయల అమ్మకాల వంటి అత్యవసరమైన సేవలను మినహాయించి వ్యాపారాలు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు మాత్రమే అనుమతించారు. ఇక మెడికల్ దుకాణాలకు మినహాయింపులు ఇచ్చారు. విద్యా సంస్థలు, మదర్సాలు, అంగన్వాడీలతో సహా సినిమా థియేటర్లు అన్నీ మూతపడ్డాయి. ఇక వ్యక్తులు భౌతిక దూరం పాటించడంతో పాటు జ్వరం వంటి లక్షణాలు కనిపిస్తే స్వీయ వైద్యం చేసుకోకుండా ఆరోగ్య అధికారుల్ని సంప్రదించాలని కోరారు. ప్రజలు ఆహార విషయంలో జాగ్రత్త వహించాలని, ముఖ్యంగా పక్షులు, జంతువులు కొరికిన చెట్ల నుంచి రాలిపోయిన పండ్లను తినొద్దని హెచ్చరించారు. ఇక తినడానికి ముందు అన్ని పండ్లను, కూరగాయలని బాగా కడగాలని సూచించారు. ఇక మలప్పురంలో నిఫా వైరస్ కేసులు పెరగటం, జిల్లాలో రెండో మరణం సంభవించడంతో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇక ఇటీవల 24 ఏళ్ల వ్యక్తి మరణించడానికి నిఫా వైరస్ కారణమని కేరళ ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ ఆదివారం తెలిపారు.